హాయ్ అండి, వచ్చేసాను. ఈరోజు స్పెషల్ రెసిపీ మనందరికీ ఎంతో ఇష్టమైన, పేరు వినగానే మళ్ళీ రెస్టారెంట్లో ఎప్పుడు తింటానో అని నోరూరించే క్యాష్యూ పన్నీర్ బటర్ మసాలా. ఇప్పుడు ఒక కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు జీడి పలుకుల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా దోరగా వేయించి తీసుకోండి. నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల పన్నీర్ని ఇలా క్యూబ్స్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అదే ఆయిల్లో ఇలా ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసి తీసుకోండి. చూడండి, పన్నీర్ ముక్కలు ఇలా లైట్ గోధుమ రంగులోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలోకి ఒక పావు కప్పు బటర్ని తీసుకోవాలి. ఇలా చక్కగా కరిగాక ఇందులో ఒక బిర్యానీ ఆకు, మూడు యాలకులు, నాలుగు లవంగాలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్, నిలువుగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేయండి. ఇందులోనే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. బటర్లో వీటన్నిటిని ఫ్రై చేస్తుంటే మంచి అరోమా అనేది వస్తుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు పసుపు అర టీ స్పూన్, ఎండుకారం ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకుని రుచికి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఇలా ఒకసారి బాగా కలుపుకుని ఒక కప్పు టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు లిడ్ పెట్టి కుక్ చేయండి. ఇదంతా ఇలా దగ్గర పడుతుంది. అలాగే మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇందులో ఫ్రెష్ క్రీమ్ ఒక అరకప్పుని యాడ్ చేసుకోండి. లేకపోతే చిక్కటి పెరుగునైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పెరుగుని యాడ్ చేసుకుని కలుపుకున్నాక ఒక రెండు మూడు నిమిషాల పాటు లిడ్ పెట్టి కుక్ చేస్తే మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. లాస్ట్లో ఒక పావు కప్పు క్యాష్యూ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ని ఒక అరకప్పు యాడ్ చేస్తున్నాను. కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం వాటర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా కరెక్ట్గా ఉండి లైట్గా బబుల్స్ వస్తున్నప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న క్యాష్యూస్ని, పన్నీర్ని యాడ్ చేసుకోండి.
ఒకసారి ఇలా కలుపుకున్నాక మొత్తం అంతటిని ఇంకొక ఐదు నిమిషాల పాటు లిడ్ పెట్టి కుక్ చేయండి. ఇలా చేస్తే పన్నీర్కి కూడా మంచి మసాలా ఫ్లేవర్ అనేది పడుతుంది. ఆఖరిలో రెండు టేబుల్ స్పూన్ల సన్నటి కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకుని కలుపుకోవడమే. అంతేనండి, మన spicy cashew paneer butter masala recipe ready అయిపోయింది. దీన్ని ఇప్పుడు వేడివేడిగా ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది ఫ్రైడ్ రైస్లోకి, చపాతీ, పరోటా, నాన్స్లోకి కూడా the best combination curry. మరి మా రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని, కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.